Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈరోజు చూడండి, 8వ రోజు మా కాలనీలో జరుగుతున్న దుర్గా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా అయితే బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. వెనక చూడండి, అందరూ అక్క వాళ్ళందరూ కూర్చున్నారు. మా పక్కన చుట్టుపక్కల గల, మా ఇంటి చుట్టుపక్కల గల వాళ్ళందరూ అనమాట. వీళ్ళందరూ కూడా మనకు రోజు డైలీ కలుసుకొని మాట్లాడుకోలేకున్నా కూడా ఇలా పండగలు కలుసుకుంటాము. ఇలా ఉత్సవాలకు, నవరాత్రి ఉత్సవాలు, వినాయక చవితి ఉత్సవాలు, దుర్గా ఉత్సవాలు జరుగుతాయి కదండి. ఇక్కడ అందరూ కలిసిమెలిసి బాగా అందరూ పని చేసుకుంటారు అనమాట. అంటే ఈ ఉత్సవాల ప్రోగ్రామ్స్ అయితేనేమి, గేమ్స్ కండక్ట్ చేయడం అయితేనేమి, అమ్మవారి శోభాయాత్ర అయితేనేమి, చాలా బ్రహ్మాండంగా అందరూ కలిసిమెలిసి ఆడవాళ్ళు మగవాళ్ళు అనే భేదం లేకుండా బాగా మంచిగా అందరూ కలిసిపోయి చేసుకుంటారు. ఇంకా ఈరోజు 8వ రోజు సరస్వతి అలంకారంలో అమ్మవారు మనకు దర్శనమిస్తున్నారు. ఈరోజు చిన్నపిల్లలకు అందరికీ కూడా బుక్స్, లాంగ్ బైండ్స్, స్లేట్స్, బల్పాలు, పెన్స్ అందరికీ గిఫ్ట్ ఇచ్చారనమాట. ప్రతిరోజు గేమ్స్ చేస్తుంటారు కదా, ఈరోజు అందరికీ ఇచ్చేశారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చిన్నపిల్లలందరికీ మంచి మంచిగా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అనమాట, చాలా బాగా జరిగాయి. మరి మీ వీధిలో ఎలా జరుగుతున్నాయి? కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.